హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఏంటంటే మీకు అర్థమైపోయింది కదా, ఈ పాటికి టెర్రస్ గార్డెన్ కాదు, టెర్రస్ గార్డెన్ కాదు అనేసి అంటే మంచి ఫామ్కి అయితే వచ్చామండి. ఈరోజు మనం వెజిటబుల్ ఫామ్ అండి. చక్కగా కూరగాయలు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న కూరగాయల తోటకైతే మనం వచ్చాము. ఎవరిది ఏంటి ఎక్కడ అబ్బా అనుకుంటున్నారా? మా విజయనగరంలోనేనండి. వాళ్ళ పేరు అవన్నీ కూడా చెప్తాను, మీకు స్కిప్ చేయకుండా మీరు చూడండి. చక్కగాను చాలా చక్కగా ఒక ప్లాన్గా, వెల్ ప్లానెడ్గా చాలా చక్కగా చేసుకుంటున్నారు. అన్ని రకాల కూరగాయలు, వెజిటబుల్స్, ఆకుకూరలు, ఇంక ఇది అదని లేదండి, తీగ జాతులు, పళ్ళ మొక్కలు అన్నీ కూడా ఒక 40 సెంట్ల స్థలంలో మంచిగా ఆర్గనైజ్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి కూరగాయలని. ఎందుకంటే కూరగాయలు మనకు దొరకకంటారా, చక్కగా గుట్టలు గుట్టలుగా దొరుకుతున్నాయి. మనం తెచ్చుకోలేము, కొనుక్కోలేము అంటారా? అస్సలు కాదు, చాలా కొనుక్కోగలం. అయినా కూడా ఈ ఫామ్ ఎందుకు చెయ్యాలి ఏంటి అనేది మనం చూద్దాం ఈ వీడియోలోని. చూస్తారా పూల మొక్కలన్నీ ఇక్కడ మధ్యలో ఇలాగ ఉన్న చక్కని. ఈ పేరు మాత్రం నాకు తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఫామ్ అంతా కూడా పాత మొక్కలు తీసి అటువైపు అంతా పళ్ళ మొక్కలండి. తగ్గ తీగ జాతులు, పళ్ళ మొక్కలన్నీ చుట్టూరు ప్రహరీ చుట్టూరు ఈ విధంగా అయితే మంచిగా పెట్టుకున్నారు. హ్యాపీగా మధ్యలో మంచిగా కూరగాయలు ఒక లైన్ లైన్లుగా కూరగాయలు అనమాట. మీరు ప్రతిదీ కూడా మీకు దగ్గరగానే మీకు చూపిస్తాను. తీగజాతులు చూసారా, అంత దూరం చక్క పళ్ళ జాతుల తర్వాత తీగజాతులు, తీగజాతుల తర్వాత కూరగాయలు, కూరగాయల తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు రెడీ చేస్తున్నారు. బెడ్స్ ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అలాగే ఒక పక్క క్రాప్ అవుతూ ఉంటే ఇంకొక పక్కన రెడీ చేస్తున్నారు అనమాట. ఇదంతా కూడా టమాటో తోట, టమాటో పెట్టారు చక్కగాను. ఇదంతా చూడండి, వెనకంతా కూడా గోడ పక్కన ఉన్నాయన్నీ పళ్ళ మొక్కలు, ఈ విధంగా మధ్యలో కూరగాయలు. ప్లాన్ బాగుంది కదండి. చక్కగా ఇంతకీ ఇది ఎవరిది ఏంటి ఎంత చెప్తున్నారు కానీ మీరు పేరు చెప్పట్లేదు అనుకుంటారా? చెప్తానండి. టమాటో అయితే హార్వెస్టింగ్ రెడీగా ఉంది. వంకాయలు కూడా చాలా ఉన్నాయి హార్వెస్ట్కి. మధ్యలో విధంగా అందమైన మొక్కలు కూడా కొన్ని వేసారండి. ఈ తాళ్ళు కట్టినవన్నీ కూడా టమాటోలకి. అలాగే ఈ మధ్యలో క్యారెట్ చూసారు, మంచి క్యారెట్ దుంపలు. ఇదంతా కూడా ఆకుకూరలు, గోంగూర అవన్నీ కూడాను. ఇదంతా చక్కగా క్యారెట్ హార్వెస్ట్ అయితే మంచి రెడీగా ఉంది. హార్వెస్ట్ చేసి కూడా చూపిద్దామండి, మీకు చూపిస్తాను. మేడం గారు కూడా వస్తారు హార్వెస్ట్ చేయడానికి, చక్కగా మేము చూపిస్తాను. ఇంతకీ ఫామ్ ఎవరిది అనుకుంటున్నారా? మా విజయనగరం జిల్లా మాజీ ఎమ్మెల్యే గారు బొత్స అప్పలనరసయ్య గారు ఉన్నారండి. అప్పలనరసయ్య గారు అనురాధ గారి ఫాము చక్కగాను కూరగాయలు అయితే సేంద్రియ పద్ధతిలో పండించుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చక్కగా ఆర్గానిక్గా చేయిస్తున్నారనమాట. మేము ముందే చెప్పాను కదండి, మనం ఎందుకు చేయాలి సేంద్రియ పద్ధతిలో అనేదండి. వాళ్ళు కొనుక్కోలేక కాదు, కూరగాయలు అందుబాటులో లేక కాదు, టౌన్కి చాలా దగ్గరలో ఉన్నారంటే కొన్ని దూరంగా ఉండడం వల్ల కూడా కాదు. అయినా కూడా ఈరోజు విష రసాయనాలతో కూడిన వ్యవసాయం కాబట్టి దాన్ని మనం అధిగమించడానికి ఏదైనా చేసుకోగలమంటే మన పంట మనమే పండించుకోవడం. అది టెర్రస్ ఉంటే టెర్రస్సు, నేల ఉంటే నేల, బాల్కనీ ఉంటే బాల్కనీ ఎక్కడో దగ్గర ఎంతో కొంత ప్లాన్ చేసుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఇక్కడ చక్కగా ఈ విధంగా వీళ్ళైతే మాత్రం మంచి ఆర్గానిక్ కూరగాయల తోట అయితే పెంచుతున్నారండి. ఇదంతా కూడా స్వీట్ పొటాటో, రకరకాల స్వీట్ పొటాటోస్ అండి. ఇవన్నీ కూడా కింద పెడితే నేలంతా అయిపోయింది, ఇలా వరల్లో పెట్టారనమాట. ఈ నందలు అంటారు, వరలు అంటారు కదా, వాటిలో పెట్టారు చక్కగాను. ఇందులో వెల్లుల్లి కూడా పెట్టారు. ఇదంతా ఒక్కసారి ఈ తీగజాతి కింద పెట్టామంటే ఎకరాలు ఎకరాలు అల్లేస్తుందండి. కాబట్టి ఇలా కంట్రోల్గానే ఉండాలి. చక్కగా పువ్వులు కూడా వచ్చాయండి మంచిగాను. ఈ ఆకుకూరను కూడా వాడుకోవచ్చు. లేత చిగుర్లు, లేత ఆకులు మంచిగా కూర చేసుకుని తోటకూరలా ఉంటుందండి. మంచి పోషకాలు కూడాను. ఇవన్నీ మన దేశీయ పంటలు, మన దేశీయ దుంపలు కాబట్టి హ్యాపీగా ఆకులు తినొచ్చు అనమాట. అలాగే ఇదంతా కూడా మంచి టమాటో క్రాప్ మీద ఉందండి. మంచిగా చూసారు గుత్తులు గుత్తులు ఎలా కాస్తుందో. ఎటువంటి కెమికల్స్, విష రసాయనాలు ఏమీ వాడకుండా సేంద్రియ పద్ధతిలో అవి ఏమేమి ఇచ్చి వీళ్ళు చేస్తున్నారు అనేది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. అందుకే మీకు స్కిప్ చేయొద్దు అని చెప్తుంది అనమాట. ఇది చక్కగా మంచి నేలండి. ఈ నేల మీద మంచి మట్టి, ఎరువులు, పశువుల ఎరువు, బాగా మాగిన పశువుల ఎరువు, గత్తం అంటాం కదా, అది తెప్పించి అది మంచిగా చక్కగా ఎప్పుడు కలుపు మొక్క కలుపు లేకుండా చేసుకుంటూ ఈ విధంగా అయితే పండిస్తున్నారండి. ఇది పండించడానికి కూడా మనకి విజయనగరంలో కుర్రోళ్ళు అయితే ఉన్నారండి. ఇది మనం చేసుకోలేము కాబట్టి ఇంత భారీ ఎత్తున మనం ఒక 40 సెంట్లు చేయాలంటే మనం ఇంట్లో వాళ్ళని చేసుకోలేము కాబట్టి దీనికి ఆర్గనైజ్ చేసి సేంద్రియ పద్ధతిలో పండించడానికి కూడా మనకి విజయనగరంలో కుర్రోళ్ళు ఉన్నారు. మీకు ఎవరైనా మీకు ఇలాగ చేయించుకునే ఉద్దేశం ఉంది, మీకు ఇలాగ మాకు కూడా సేంద్రియ పద్ధతిలో ఆహారం తినాలి, మాకు కావాలి, మేము చేయలేకపోతున్నాం, మాకు టైం కుదరదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మీ మీ నేలను చూసి మీకు ఏ ఏ పంట ఎప్పుడు ఏది ఎలా పండించగలరు, ఏం చేయాలనేది కూడా వారు మీకు సజెస్ట్ చేస్తారు, వారిని సంప్రదించండి. అయితే ఇక్కడ టమాటాలు అయితే చూశారు కదండి, చాలా చక్కగా వచ్చాయి. అలాగే క్యారెట్ కూడా రెడీగా ఉంది హార్వెస్ట్కి అయితే మాత్రం చక్కగాను. ఈ క్యారెట్ని ఆకులు కూడా మనం వేస్ట్ చేయకుండా చక్కగా చట్నీ చేసుకోవచ్చండి మంచిగాను. భలే ఉంది కదండి కలర్ఫుల్గా, అంత గ్రీన్గా. ఇక్కడ చూడండి బ్రోకలీ కాదు కాలీఫ్లవర్, బ్రోకలీ ఉంది, కాలీఫ్లవర్ కూడా ఉంది, డబుల్ కలర్. ఇక్కడ విత్తనాల కోసం అయితే ఒక మొక్క ఉంచారండి. భలే ఫ్లవర్ బొకే లాగా ఎంత బాగుందంటే ఈ విత్తనాలకు గుర్తు చాలా బాగుంది కదా, ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కూడా కొన్ని రోజుల పోతే విత్తనాలు అయిపోతాయి అనమాట. నెక్స్ట్ సీజన్కి రెడీ చేసుకోవడానికి ఉంచుకున్నారు. ఇది విత్తనాలది చాలా బాగుంది. అయితే బ్రోకలీను కాలీఫ్లవరు రెండు ఉన్నాయన్నమాట. ఈ పక్కన చక్కగా వర్కర్స్ వచ్చి పనిచేస్తున్నారు హ్యాపీగాను. మనకైతే మంచిగా వీడియో తీసుకోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చారండి. ఈ వీడియో ద్వారాగా నేనైతే మాత్రం మన మాజీ ఎమ్మెల్యే గారు, ఆ మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సేంద్రియ పద్ధతిలో చేస్తున్న వాళ్ళు మరికొంతమందికి ఇన్స్పిరేషన్గా తెలియాలి. ఇక్కడ చూసారు ఎర్ర తోటకూర ఎంత కలర్ఫుల్గా ఉందో తెలియాలి. తెలిస్తే ఇంకొంతమంది అయినా ముందుకు వస్తారు, సేంద్రియ ఆహారం పండించుకుంటారు. మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవడం మన చేతిలోనే ఉంది అనేది ఒక చిన్న ఉదాహరణ అండి. అంటే పూర్తిగా మనం బియ్యాలు, నూనెలు, పప్పులు పండించుకోలేం, కానీ ఎక్కువగా మూడు పూట్ల తినే కూరగాయలు మాత్రం మనం ఈజీగా పండించుకోవచ్చు. అది నా ఛానల్ ద్వారా మా టెర్రస్ మీద నేను కొన్ని వీడియోలు చూపిస్తున్నాను.
అలాగే టెర్రస్ మీద కాకుండా టెర్రస్ మీద చేయలేని వాళ్ళు నేల మీద మట్టి ప్లేస్ ఉంటే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకొని చేసుకోవచ్చు అనేది చూపించాలనేది మనకు చిన్న ఉద్దేశం అనమాట. ఇక ఈ పక్క వంగ, కాలీఫ్లవర్, క్యాబేజీ ఇవన్నీ కూడా ఇలా వేసుకున్నారు కదా. ఇంకా పక్కన మీకు ఖాళీ స్థలాలు కనిపిస్తున్నాయి కదా, అవి నెక్స్ట్ ఇవి కంప్లీట్ అయ్యేసరికి అవి చేయడానికి బెడ్లు రెడీ చేసుకుంటారండి. ఇక్కడ చూసారు కదా, దీన్ని కక్రి అంటారు, ఇంకేదేదో పేర్లు కూడా ఉంటుంది. దోస ఫ్యామిలీ అండి ఇది మాత్రం. దీనికి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇది పైకి తీగజాతి పాకితే ఇంకా పొడవుగా దిగి పొట్లకాయలా కాస్తాయండి. డైరెక్ట్గా స్నాక్ లాగా తినేవచ్చు అనమాట. అది కూర కూడా సలాడ్స్ లాగా తినొచ్చు. అలాగే ఇక్కడ మనకి ఏవి ఇష్టం, ఏ ఫ్లేవర్ ఇష్టమో ఆ వంకాయలు పండించుకోవచ్చు. ఇక్కడ చూసారు బ్లాక్ వంగ, బ్లాక్ లాంగ్, దీన్ని పెన్నాడ వంగ కూడా అంటారు. ఇలాగనమాట. సీడ్ పెన్నాడ నుంచి వచ్చే సీడ్ని పెన్నాడ వంగ అంటారు. ఇలా అంతా కూడా పచ్చిమిర్చి, ఇది పచ్చిమిర్చి మొక్కలు అన్నీ కూడా పూత మీద రెడీగా చాలా గ్రీన్గా ఏ కెమికల్స్ వాడకుండా ఇంత చక్కగా ఎందుకుంటున్నాయంటే వాటికి చేసే ఒక విధానం ఉంటుందన్నమాట. ఏ ఏ టైంలో ఏమి ఇవ్వాలి, అసలు ఎందుకు ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది ఒక దీని సబ్జెక్టుగా దాన్ని మనకి మూడు పూటలు మనకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అని మనం ఎలాగ భోజనం చేస్తున్నాము, మనం ఎలాగ మనకు కావాల్సిన పోషకాలన్నీ ఎలా తీసుకుంటున్నాము ఆహార రూపంలో, అలాగే వీటికి కూడా పోషకాలు అందిస్తూ చక్కగా చేస్తూ ఉంటే మాత్రం మంచిగా ఎటువంటి కెమికల్స్ వేయకుండానే మంచిగా మనం వ్యవసాయం చేయొచ్చు అనేది, కూరగాయలు పండించుకోవచ్చు అనేది ఈ ఫామ్ ద్వారాగా అయితే మాత్రం తెలియచేయాలండి. అయితే అనురాధ మేడం గారు అండి అన్నాను కదండి, మేడం గారు అయితే చాలా సహృదయంతో అసలు ఎంత ఆత్మీయంగా అంత ఉన్నత స్థితిలో ఉన్నా కూడా మనుషుల్ని అసలు ఎంత ఆప్యాయంగా రండి ఇంటికి రండి అనేసి చాలా అసలు ఇంట్లో మనిషిలాగా ఆదరిస్తారండి. ఆవిడ మనసు, ఆవిడ మాట తీరు చూస్తే నాకైతే అసలు ఇంత హోదాలో ఉండి కూడా ఇలా ఉంటారా అని చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అంత బెండ తోట చూశారు కదా, ఎప్పటికప్పుడు హార్వెస్ట్ అవుతూ ఎప్పటికప్పుడు మళ్ళీ కొత్త వేసుకుంటూ పాతవన్నీ ప్రూనింగ్లు చేస్తూ ఈ విధంగా చక్కగా చేయించుకుంటున్నారు. కాబట్టి ఇదంటే పూల మొక్కలండి. పూజకి మేడం గారికి అయితే రోజు తెల్లవారు 4 గంటలకు పూజ చేసేస్తారు. ఈరోజు అయితే పూలన్నీ ప్రతిరోజు కూడా పూలన్నీ చక్కగా పూజకు వెళ్ళిపోతాయి అనమాట, కోసేస్తారు మేడం గారు. ఈ విధంగా ఇక్కడ అరటిలో కాయ అరటి, పండు అరటి, అలాగే మనకి ఏది ఇష్టమైతే అది దాన్ని మనం చక్కగా గ్రో చేసుకోవచ్చు. అంటే ఇది మాకు నేల ఉన్న వాళ్ళకే కదండి అనేసి అంటే నేల ఉన్న వాళ్ళకైనా కనీసం ఇది ఉపయోగపడాలి. కొన్ని ల్యాండ్స్ ఖాళీగా ఉండిపోతున్నాయి, అవి మీ ఎవరు కూడా పట్టించుకోకుండా పిచ్చి తుప్పలు బలిసిపోయి ఉండిపోతున్నాయి అనమాట. అందుకు అటువంటి వాళ్ళైనా కొంచెం చేయించుకుంటే ఇంటికి మంచి ఆహారం గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడు చూసారా, అది మంచి దేశవాళీ వెరైటీ అండి. ఇక్కడ కాకర చూస్తే ఇది కూడా దేశవాళీ. హైబ్రిడ్ అంటే పెద్ద పెద్ద వచ్చేస్తాయి. అసలు అది ఎంత మన సేంద్రియ పద్ధతిలో పండించినా అది కరెక్ట్ కాదు. మనకి ఏది కరెక్ట్ అంటే ఈ విధంగా సేంద్రియ పద్ధతిలో చేయించుకోవడానికి కెమికల్స్ వాడకుండా పండించాలనేసి అంటే మనం చక్కగా దేశవాళీ వెరైటీస్ వాడాలి. ఇక్కడ ఆనపకాయలు చూసారా పొడవుగా వస్తున్నాయి, దేశవాళీ వెరైటీస్ అండి ఇవన్నీ కూడాను. చక్కగా ఈ విధంగా అంటే నేను చెప్పేది ఏంటంటే ఇంత ల్యాండ్ 40 సెంట్ల ల్యాండ్, దీన్ని ఒక అపార్ట్మెంటు లేకపోతే ఒక షాపింగ్ కాంప్లెక్స్ లేకపోతే ఇంకేదైనా కమర్షియల్ ఏదైనా చేసుకోవచ్చు అండి. కానీ ఒక్క ఆహారం కోసం గుప్పలు తెప్పలుగా కూరగాయలు దొరుకుతున్నా కూడా ఇంత స్థలాన్ని ఈ కూరగాయల కోసం కేటాయించడం అంటే ఎంత సేంద్రియ పద్ధతికి ఎంత ఆదరణ ఇస్తున్నారు అనురాధ మేడం గారు అనేది మనకు అర్థమైపోతుంది. చిక్కుళ్ళు చూసారా ఎంత పెద్ద పెద్ద వచ్చాయో. ఇంటి అవసరాలు సరిపడగా చాలండి ఈ మాత్రం వస్తే మాత్రం. కొంచెం దగ్గర పడిపోయే చిక్కుళ్ళు, లేకపోతే ఇంకా చాలా చాలా హ్యాంగింగ్ అవుతూ వచ్చేస్తాయి అన్నమాట. ఇవి చూసారు ఎంత పొడవుందో ఒక్కొక్కటిను. నేను మీకు మళ్ళీ దగ్గరికి వెళ్ళి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు నేను వీడియో తీయడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను. దగ్గరగా వెళ్ళి నేను మళ్ళీ చూపిస్తాను. చూసారు ఎంత పొడవుందో ఒక చిక్కుడుకాయ. 10 చిక్కుడుకాయలు అయితే కర్రీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనం చక్కగా చేసుకోవచ్చు. అదేనండి, మనసు ఉంటే మార్గం అంటూ ఉంటాం కదా. మేడం గారు అయితే ఎంత పెద్ద స్థలాన్ని కమర్షియల్గా కాకుండా ఒక సేంద్రియ పద్ధతిలో ఆహారం కోసం వినియోగించారు అంటే సేంద్రియ పద్ధతిలో పండించే ఆహారం ఆరోగ్యానికి ఎంత మంచిదో నాకైతే మాత్రం చాలా సంతోషం వేసింది. నేను అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోయాను మేడం గారిని మాత్రం. చాలా చక్కగా ఇవన్నీ పళ్ళ మొక్కలండి, ఇవన్నీ పళ్ళ మొక్కలు, రకరకాల పళ్ళు, ఉసిరి, చక్కగా బత్తాయి, తర్వాత అరటి, తర్వాత జామ, ఇంకా ఇదంటే సపోటా, ఇంకా అది ఇదే అనకండి, ఇంకా అన్ని రకాల పళ్ళునండి. మనకి ఇంటి అవసరాలకి ఏం కావాలి, మన దేశంలో మన ఊరిలో ఏం పండుతాయి అవి పెట్టుకుని, విదేశీ మొక్కలు ఎక్కడ వేరే రాష్ట్రాల పండని మనం తెచ్చి పెట్టుకున్న వేస్ట్ కదా. అలా ఒక్కొక్కటి సెలెక్టెడ్గా పెట్టుకున్నారు. అసలు ఆవిడ అభిరుచికి అయితే మాత్రం నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది. కమర్షియల్ అయిపోయిన ఈ రోజుల్లో మంచిగా చక్కగా హ్యాపీగా ఇలా చేయడం అంటే తప్పకుండా మనం అభినందించాలండి. ఇలాంటి చేస్తున్నందుకు, ఇలా చేస్తున్నందుకు. చూసే దేవతా వృక్షం అండి, చక్కగా జమ్మి ఇదేమో చక్కగా ఇది మన స్నాక్లా తింటాం కదా, కర్ర పెండలం అంటాం కదండి. ఆ కర్ర పెండలం లైట్ ఎరుపు కూడా వస్తుంది. ఇవన్నీ మందారాలు, అరటి ప్రతిదీ. ఇంకా అటువైపు నుంచి చూపించాను కదా మీకు, గోడ పక్కన ఉన్న మొక్కలను కూడా చూపిస్తాను. ఇది వేడరండి, గడ్డి అది తీయడానికి దున్నడానికి ఏదో ఈ యంత్రాన్ని ఉపయోగిస్తారనమాట. దీన్ని వేడర్ అంటారంట. దీంతో తక్కువ ప్లేస్లో, తక్కువ తక్కువ ప్లేస్లో, ఎకరాల కొలది కాదు కదా, తక్కువ తక్కువ ప్లేస్లో ఈ విధంగా మంచిగా చేసుకోవచ్చు. ఇలాగ తీగ జాతులు అయితే మాత్రం కొంచెం దగ్గర పని అని అనుకుంటున్నాను. ఇవన్నీ తీసి మళ్ళీ కొత్తవి పెడతారటండి. ఎప్పటికప్పుడు ఇవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక స్టెప్ బై స్టెప్గా చేసుకుంటారనమాట. అంటే ఈ ప్రాంతం అంతా మంచిగా పెట్టారు. ఇది దగ్గర పడేసరికి అంటే కంప్లీట్ అవ్వబోతున్నసరికి మరి ఇంకొక బెడ్ రెడీ చేస్తారు. అంటే ఇంకో వైపు మళ్ళీ వాటి పందిర్లు అవన్నీ రెడీ చేస్తారు. ఇలా తీగజాతులు కంపల్సరీగా పందిర్లు అయితే ఉండాలండి. పందిర్లు ఉంటేనే కిందకి ఇలా హ్యాంగింగ్ అయ్యి మంచిగా బీరకాయలు, చిక్కుడుకాయలు, ఆనపకాయలు ఇవన్నీ కూడా మంచి క్రాప్ వస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, పూర్తిగా గ్రీన్గా లేదు, పూర్తిగా ఖాళీగా కూడా లేదు. చిన్న చిన్న మొక్కలు కొన్ని వైపు ఉన్నాయి, పెద్ద మొక్కలు కొన్ని వైపు ఉన్నాయి. అంటే చూసారు, ఇలా పిల్లర్స్ వేసారు. భూమిలో పిల్లర్స్ వేసేసి ఈ విధంగా నిలబెట్టి తీగజాతులకి మంచిగా ఇలా పందిళ్ళని అయితే సమకూర్చారనమాట. ఇక్కడ అరటి అయితే చాలా రకాలు ఉన్నాయండి. అరటి పేర్లు కూడా నాకైతే తెలియదు. అరటి అనగానే అరటి అనేస్తుంటాం మనం. ఆ వెనక పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు ఈ విధంగా చూసారా, చిన్న చిన్న మొక్కలు మళ్ళీ రెడీ అవుతున్నాయి. ఇవి టమాటోస్ అవిను, అలాగే పుచ్చకాయలు, వాటర్ మిలాన్ అంటాం కదా అవి. ఇక్కడ ఒక మునగ, ఇక్కడ ఉసిరి చక్క క్రాప్ కూడా రెడీ అవుతుందండి. ఇక్కడేమో మందార, దేశవాళీ మందార, ఇలాగ రకరకాల మొక్కలు. ఇంకా ఈ మునగ చూస్తే నాకైతే మాత్రం చాలా అసలు నాకు పచ్చళ్ళు బాగా ఇష్టం కాబట్టి ఈ లేత ఆకులు చూస్తే అబ్బా రోటి పచ్చడి చేసుకున్న పప్పులు వేసుకున్న కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ కదా. అలాగే ఇటు సైడ్ అన్నీ కూడా పళ్ళ మొక్కలు. ఇక్కడ మామిడి అయితే మంచి మంచిగా పూతకు రెడీ అయిందండి. ఇంకేం కావాలి చెప్పండి అసలు. ఇదంతా కూడా వాకింగ్ చేసుకోవచ్చు. ఇటు అటు పళ్ళ మొక్కలు మధ్యలోంచి వాకింగ్ చేస్తే ఇంకేదో పార్కులకి వెళ్ళడమో లేకపోతే ఇంకెక్కడో దూరం ప్రదేశాలకు వెళ్ళడమో అక్కర్లేదండి. మా ప్రకృతిని అసలు ఇక్కడ మన ఎమ్మెల్యే గారు అనురాధ మేడం గారు అయితే ఒక ప్రకృతిని ఇక్కడ సృష్టించేశారండి. అంటే ప్రకృతి అనుగ్రహించిన తోటలు, పార్కులు, మన ఏదో దూరం ఏజెన్సీ ప్రాంతాలు దూరంగా వెళ్తాం కదా, ఏం కాదు, ఇక్కడ మన దగ్గరే మన ఇంటి పక్కన ఇలా మంచిగా చేసుకోవచ్చు అనేది విజయనగరంలోని ఈ విధంగా చేశారు. ఇది సంపంగి అండి, సంపంగి ఫ్లవర్స్ పూత కూడా స్టార్ట్ అయిపోయింది. చక్కగా గ్రీన్ సంపంగి, అది చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది కదండి. అది పైన కనిపిస్తుంది కెమెరాలో, మీకు కనిపిస్తుందో లేదో, చాలా చిన్నదండి అదిగోండి అలా అన్నమాట. పూత అయితే స్టార్ట్ అయింది. ఒక్కటి ఉంటే ఆ ప్రదేశం అంతా కూడా దాని సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రతీది కూడా మీరు చెప్పిన పేర్లను మీరు విన్నే, మీరు ఒకప్పుడు మన చిన్నప్పుడు కూడా విన్నవే. అంటే ఇప్పుడు ప్రతీది కూడా దేశీయ మొక్కలు, ఇవన్నీ కూడా మన దేశీయ మొక్కలు. చెప్పాను కదండి, విదేశాలు ఇవి అవి కాకుండా మన ప్రాంతంలో పండే మంచి ఇచ్చేదనమాట. ఇక్కడ కంపోస్ట్కి ఈ విధంగా గొయ్యి తవ్వించి అందులో వేసేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఇందులో వేసి మట్టి కప్పేస్తే మంచిగా మనకి కంపోస్ట్ రెడీ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాగే పశువుల గత్తం కూడా తీసుకొచ్చి వేస్తూ ఉంటారంట. ఇదంతా చెప్పాను కదా, ఇదంతా కర్రపెండలము. ఇక్కడ బొత్తాయి చూడండి బాబోయ్, ఎంత అసలు తల్లి ఎలా మోస్తుందా చెట్టు తల్లి అనిపిస్తుంది. 6-7 కాయలు ఒక్క కొమ్మ చిగురునే ఉన్నాయండి, 7 కాయలండి మొత్తం. బరువు పట్టుకుంటేనే చాలా చేయి లాగేస్తున్నట్టుంది. కానీ చెట్టు ఎలా మోస్తుందో, ఒక ప్రకృతి తల్లి అనమాట ఇవన్నీ కూడాను. ఇంకంతే తప్పదు. కానీ నాకు మాత్రం ఈ ఫామ్ చూసిన తర్వాత చాలా చాలా అసలు ఆ సార్ని మేడం గారిని అభినందించాలి. అసలు ఇది కమర్షియల్ చేసుకోవాల్సిన ప్లేస్లో ఇలాగా మనం సేంద్రియ పద్ధతిలో ఆహారంకి వినియోగించారు. ఎంత ప్లేస్ని 40 సెంట్లు అంటే మాత్రం నాకు చాలా చాలా ఆశ్చర్యం వేసింది. కంపల్సరిగా మనం అభినందించాల్సిందే. క్రోటన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఇక్కడ ఉన్నాయండి, పక్కన గోడ పక్కన చక్కగాను. ఇవన్నీ ఎక్కడ కావాలంటే అక్కడ మరి ఏర్పాటు చేస్తారో మరి ఏంటో తెలియదు. అలాగే ఇంకా మిగతావన్నీ కూడా మంచిగా ఇంకా చూసారా, మేడం గారు అయితే ఫామ్లోకి వచ్చారు. చాలా చెప్పాను, చాలా సరదాగా మంచి మనసు అండి. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో అసలు సాటి మనిషితో ఎలాగా మనం ఫ్రెండ్స్తో ఎలా ఉంటామో అలాగే అనిపించింది నాకైతే మాత్రం. మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో మన ఫ్రెండ్స్తో ఎలా ఉంటా అలా అనిపించింది. మాతో పాటు చక్కగా వచ్చారు గార్డెన్కి, చక్కగా చూపించారు.
క్యారెట్లు కూడా హార్వెస్ట్ చేసామండి. గట్టిగా వచ్చాయి కానీ చక్కగా చాలా బాగుంది, ఫుల్ కలర్ఫుల్గా భలే ఉన్నాయన్నమాట. మంచిగా క్యారెట్లు హార్వెస్ట్ చేసి పట్టుకెళ్ళండి, మీరు కూడా తినండి చక్కగా అని అనేసి చెప్పారు. మీరు చక్కగా మీరు కూడా సేంద్రియ పద్ధతి చేస్తుంటారు కదా, ఇవి కూడా పట్టుకెళ్ళండి అనేసి నాకు కూడా క్యారెట్లు ఇచ్చారండి. చాలా చాలా సంతోషం వేసింది. మేడం గారితో కలిపి ఈ విధంగా నేనైతే హార్వెస్ట్ చేయడం నాకు చాలా సంతోషం వేసింది అనమాట. చక్కగా నాకు తోట చూపించి ఈ విధంగా మంచిగా నాకు క్యారెట్లు ఇచ్చారు. ఈ మేడం గారికి మాత్రం మన వీడియో తరపున, మీరు చూస్తున్న అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పర్మిషన్ లభించడం, అక్కడ వాళ్ళ తోటలో మనకు పర్మిషన్ ఇచ్చి వీడియో చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మేడం గారు కూడా వచ్చి మనకి సహకారం అందించడం, నేనైతే మాత్రం ఈ వీడియోలో నేను మేడం గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి విధానం అందరికీ తెలియాలి అని ఒక మంచి ఉద్దేశంతో తీసుకోండి అమ్మ, వీడియో తీసుకోండి అన్నారు. ఇది అందరికీ తెలియాలి, కొంతమంది అయినా ఖాళీ ప్లేస్లో ఉన్న వాళ్ళు చేసుకుంటారేమో, దానికి మీ వీడియో ద్వారా ముందుకు వస్తే నా ఇంకా సంతోషమే కదా, వీడియో చేసుకోండి, అందరికీ తెలియచేయండి, పర్వాలేదు అనేసి చెప్పారు. అందుకైతే మాత్రం నేను మేడం గారికి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను, అనురాధ మేడం గారికి, అలాగే సార్కి, మన మాజీ ఎమ్మెల్యే గారు బొత్స అప్పలనరసయ్య గారు, అనురాధ మేడం గారికి అయితే ఈ వీడియో ద్వారా నేను తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఆనపకాయలు ఉన్నాయి కదండి, ఇంకా నేను ఒకసారి నేను కూడా కనిపిస్తే బాగుంటుంది, ఇప్పుడు నేను ఒకదాన్ని వీడియో తీస్తున్నాను, <laughs> కనిపిస్తే బాగుంటుందని అనేసి ఒకసారి ఈ విధంగా మళ్ళీ వీడియోలోకి వచ్చామన్నమాట. ఇక్కడ పళ్ళు కోయిస్తున్నారు. ఇక్కడ చక్కగా ఇక్కడ పైన అదంతా కూడా చక్కగా మనుషులు పెట్టి సేంద్రియ పద్ధతిలో చేయించుకుంటున్నారనమాట. చాలా చక్కగా ఆహారానికి అంతా కూడా పళ్ళు, పూలు, కూరగాయలు, ఆకుకూరలు వాళ్ళ ఫామ్ నుంచే వాడతారు. ఖాళీ ప్రదేశం అన్నాను కదండి, అదంతా కూడా రెడీ చేస్తారు. ఈ లైన్ అంత ఇదిగో చూసారు, ఇక్కడ టమాటోస్ రెడీ అవుతున్నాయి. పక్కన తోటే చూసారు, ఏకంగా రోజు కేజీ వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ ఇంక బొత్తాయి ఇప్పుడు చూపించాను కదండి, బొత్తాయిలు, దానిమ్మ, పళ్ళ మొక్కలు, ప్రతిదీ దేశీయ మొక్కలేనండి. నాకు నచ్చిన కాన్సెప్ట్ అదొకటి. ఇక్కడ ఒక విచిత్రం చూడండి, ఇది కరివేపాకు, కానీ చూడడానికి ఎంత చిట్టి చిట్టి ఆకులుతుంది. బ్రెజిలియన్ కరివేపాకు అంటారండి. ఒక ఆకు ముట్టుకున్నా కూడా విపరీతమైన స్మెల్, చాలా బాగుంటుంది. నాకైతే నేను చాలా వెతుకుతున్నాను ఈ మొక్క కోసం, నాకు దొరకలేదు. ట్రై చేస్తున్నాను, చూద్దాం నాకు భగవంతుడు ఎప్పుడు ప్రసాదిస్తాడో. ఆ మొక్క అయితే నేను చాలా వెతుకుతున్నాను అనమాట బ్రెజిల్ కరివేపాకు కోసం. అలాగే ఇక్కడ బత్తాయిలు, చూడ్డానికి బత్తాయి ఇలా ఉంటుంది కానండి, ఇవి కట్ చేస్తే లోపల ఎల్లోగా ఉంటుందటండి పల్పు. ఆ విధంగాను కొంచెం పండిన తర్వాత కోస్తే మాత్రం చూడడానికి మాత్రం చాలా గ్రీన్గా అలా ఉన్నాయి కదా. ఇలాగ గుట్టలు గుట్టలుగా దేశీయ మొక్కలు పెంచడం నాకైతే వాళ్ళని అభినందించాల్సిన విషయం ఏంటంటే, అన్నీ కూడా కొన్ని ఫామ్స్లో చూస్తాం, ఏదో విదేశీ మొక్కలు అందానికి ఫామ్ అనగానే పచ్చగా ఉండాలి, పూర్తిగా ఫామ్ అంతా పచ్చదనంతో నిండిపోవాలనుకుంటారు. కానీ అలా కాదు, ఫామ్ అంతా కూడా మాకు ఆహారం బయట కొనకుండా సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో ప్రతిదీ నాటు విత్తనాలతో దేశీయ మొక్కలతో మంచిగా ఫార్మింగ్ అయితే చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ దానిమ్మ చూసారు, మొత్తం ఆకు రాలిపోయింది, పూత వస్తుంది. పువ్వు చూడండి, గులాబీ పువ్వు అంత ఉందన్నమాట.
గుప్పుడంత ఉంది ఈ పువ్వు అయితే. ఎంత మంచి ఎంత పళ్ళు వస్తాయో మరి నేనైతే చూడలేదు. ఈ విధంగా ఇక్కడ దానిమ్మ మొక్క అయితే ఉన్నది. అలాగే ఇంకా పక్కన ఇంకా అసలు ఏ విధంగా చేస్తున్నారు, ఏమేమి ఉపయోగిస్తున్నారు దీనికి అనేది నేనైతే చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ చేసి ఉంచుకున్నారు. ఇవన్నీ కూడా జీవామృతం, ఘనజీవామృతము, పుల్ల మజ్జిగలు ఇవన్నీ వాడతాం కదా మన సేంద్రియ పద్ధతిలో, అవే ఇక్కడ రెడీగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు టబ్బుల నిండా నింపుకుంటూ డ్రిప్పుల ద్వారా పంపిస్తారటండి. డ్రిప్ ద్వారా ఇవన్నీ కూడా జీవామృతం ఇది. అలాగే ఇవన్నీ కూడా నానబెట్టేసి చక్కగాను ఎప్పటికప్పుడు డ్రిప్ ద్వారాగా పంపిస్తూ వాటికి పోషకాలను అయితే అందిస్తున్నారు. ఈ విధంగా పండిన పంట మన గోఆధారితంగా, జీవామృతం అంటే గోఆధారితం అనమాట. అలాగే మన పశువుల గత్తం వేస్తాం, ఆవు గత్తం, అది కూడా గోఆధారితమే. ఇవన్నీ కూడా ఇలాగా గోఆధారితంగా ప్రకృతి వ్యవసాయము సేంద్రియ పద్ధతిలో చేసుకుంటూ ఆ ఆహారం తింటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. హెల్త్ బెనిఫిట్స్ అనమాట చాలా తక్కువ. చూడండి మొత్తం ఓవరాల్గా చూసేద్దాం. ఇప్పుడు చక్క లైన్ లైన్గా ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. కొన్ని ప్లేస్లో కొత్తగా పెట్టినవి, కొన్ని పాత మొక్కలు, అలాగా లైన్ లైన్గా నీట్గా చక్కగా అమర్చుకున్నారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చూసిన తర్వాత ఖాళీ ప్లేస్ ఎవరైనా ఉన్నవాళ్ళు ముందుకొచ్చి మీరు చేయగలిగితే మనం చేసుకోవడం, చేసుకోలేకపోతే మనకి సర్వీస్ చేయడానికి కూడా కుర్రోళ్ళు అందుబాటులో ఉన్నారన్నాను కదా. వాళ్ళకి నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ చూసారు మేడం గారు నాకు ఒక మంచి ఆఫర్ ఇచ్చారండి. లక్ష్మి గారు మీరు కావాలంటే ఆనపకాయ పట్టుకెళ్ళండి అన్నారు. నాకు ఇంకా ఆనందం వేసేసింది, ఇంక ఎలాగలా కాదు, ఇది చూస్తే ఇంకా నాకు 1,00,000 రూపాయలు కోటి రూపాయలు ఇచ్చినట్టు. ఎందుకంటే సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారం అమృత ఆహారం కదండి, అందుకనమాట. దాని విలువ దాని కష్టం నాకు తెలుసు కాబట్టి నాకు చాలా ఆనందం వేసింది. నాకైతే ఆనపకాయ గిఫ్ట్గా ఇచ్చారు. Thank you madam, thank you, thank you so much. Friends, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా తెలియచేయండి. చక్కగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.